హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా లంచ్ వంటలు అయితే చూడండి. ఇది నైట్ వండిన bagara rice, white rice, night వండిన నాటుకోడి చికెన్, పప్పుచారు. పప్పుచారు చేసిన, ఎందుకంటే బగారా అన్నం ఉన్నది కదా, పప్పుచారు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. అలాగే ఇది బీరపొట్టు పల్లీల పచ్చడి. నిన్న బీరకాయ పప్పు వండిన కదా, సారీ, బీరకాయ కూర వండిన కదా, అందుకే బీరపొట్టు ఉంటే పచ్చడి నూరిన. కాకా తిన్నారా ఫ్రెండ్స్ మీరు? మేము ఇప్పుడే తింటున్నాము. టైము 3:15 అవుతుంది. ఈరోజు అయితే ఇల్లు దుడుకోవడం పని అయితే పెట్టుకున్నాం, అందుకనే లేట్ అయింది. ఈరోజు టిఫిన్ లేదు, ఏం లేదు, ఓన్లీ డైరెక్ట్ ఇప్పుడు లంచ్ అయితే 3:15కి లంచ్ చేస్తున్నాం. నైట్ వండిన బగారా రైస్, పప్పుచారు ఇప్పుడు చేసిన, సూపర్ కాంబినేషన్, మస్తు టేస్ట్ ఉన్నది. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.